UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
40 సినిమాలు చేశారు కదా మీరు.
ఏ సినిమాలు?
40 సినిమాలలో మీకు బెస్ట్ అనిపించిన సినిమా?
అంటే 40 సినిమాలు యాక్ట్ చేసిన
అంటే కొన్ని సాటిస్ఫాక్షన్ ఉంటాయి. ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉంటాయి కదా సార్ కొన్ని క్యారెక్టర్‌లు.
ఇప్పుడు అప్కమింగ్ సినిమా రిలీజ్ అవ్వబోతుంది, ప్రణయ గోదావరి టైటిల్.
హ్మ్. ఆ! ఓకే.
చిత్త కొట్టేస్తుంది సినిమా.
ఫుల్ ఫుల్ ఎంత సార్?
చూసారంటే ఫుల్ లెంత్ క్యారెక్టరు సిత కొట్టేస్తుంది.
ఆ! ఆ! కామెడీయేనా అందులో?
అందులో మనం ఎన్ని వేరియేషన్స్ కావాలో అన్ని వేరియేషన్స్ అందులో దొరుకుతాయి.
హుహు.
ఒక అమాయకుడిగా
అంటే ఒక లెంత్ క్యారెక్టర్‌లో మంచి సినిమాతో రాబోతున్నారు.
అన్ని వేరియేషన్స్ ఉంటాయి దాంట్లో, అన్ని వేరియేషన్స్.
హ్మ్. ఇండస్ట్రీ పరంగా ఏ హీరో అంటే ఇష్టం మీకు?
బాలయ్య.
బాలయ్య బాబు. మరి బాలయ్య బాబు డైలాగ్ ఒకటి.
అందరికీ నమస్కారం.
ఏ ఆ!
ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో చారిత్రక కళారూపాలు నాన్నగారు చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
మనము చేస్తున్నాం, చేస్తూ కూడా ముందుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
అదొక చరిత్ర.
హ్మ్.
నాన్నగారు చేశారు, మనం చేస్తాం,
హ్మ్.
ఉంటా.
<laughs> బాలయ్య బాబు గారిని అచ్చు దించారు. కానీ ఒకవేళ ఈ వీడియో చూస్తే, బాలయ్య బాబు గారు ఈ వీడియో చూస్తే ఏంటి వీడు నన్ను పొగిడాడా లేకపోతే తిట్టాడా అని మీకు కాల్ వస్తే ఏం చేస్తారు?
ఆ కాల్ కోసం నా చిన్నతనం నుంచి వెయిటింగ్.
ఆ! అంటే నా గ్యాప్‌ను వీడు చూపిస్తున్నాడా వేలెత్తి, లేకపోతే నన్ను పొగిడాడా తిట్టాడా అని బాలయ్య బాబు గారే ఒకవేళ డైరెక్ట్‌గా కాల్ చేసి ఏరా నన్ను ఏం చేసావు అని అడిగితే ఏం చేస్తారు?
బాలయ్య బాబు గారు ఓపెన్ హార్టెడ్. ఎలా నన్ను ఇమిటేట్ చేస్తావా, అదో దమ్ముందా అంటాడేమో.
ఆ!
కానీ ఆ మాట అంటే కోటి ఆయన చేతి స్పర్శ కోసం వెయిటింగ్. నేను కొట్టినా పర్లేదు, ఆయన చేతి స్పర్శ కోసం వెయిటింగ్ అంతే.
కొట్టినా పర్లేదంటారు. ఆ! ఓకే. ఆయన దగ్గరికెళ్ళాలి అంతే. దానికోసం మీరు
కానీ ఆయన్ని చాలాసార్లు లాంగ్లో చూసా, చాలా చూస్తూనే ఉంటాం.
చూసారు.
మన ప్రకాశం జిల్లానే అక్కడికి వచ్చారు, తర్వాత నెల్లూరులో కలిసి చూసాము.
హ్మ్. హ్మ్.
అంటే చాలా దగ్గరలో చూశాను. కానీ ఆయన దగ్గరగా కలవాలి.
ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు.
అవును, ఇప్పుడు ఆయనకి తెలిసే ఉంటుంది ఈ మనం వీడియోస్ అయ్యి
బాలయ్య బాబు. ఖచ్చితంగా తెలిసే ఉంటది. ఖచ్చితంగా తెలిసే ఉంటది.
ఆయన దగ్గరికి పోవడానికి నాకు ఆ దారి దొరకట్లేదు. కానీ పోతే ఆయన
సార్ బాలయ్య బాబు గారు మా హిట్ టీవీ తరఫున కూడా మరి మిమ్మల్ని పొగిడారో, తిట్టారో మాకైతే తెలీదు. మీరు కొడతారో తిడతారో మీరు కొడతారో తిడతారో మాకైతే తెలీదు.
ఏం మాట్లాడుతున్నా.
వీరాభిమానులు ఇక్కడ ఉన్నారు.
బాలయ్య అభిమాని ఇక్కడ. బాలయ్య అంటే చాలా ఇష్టం
వీరాభిమానులు ఇక్కడ ఉన్నారు. మిమ్మల్ని బాగా ఇమిటేట్ చేస్తున్నారు. చాలా బాగుంది.
నాకు.
కానీ బాలయ్య బాబు గారిని బీట్ చేసేలాగా ఇప్పుడున్న హీరోలలో ఎవరు చేయగలరంటారు?
ఎవరికి ఉన్నటువంటి విధానం వాళ్ళకు ఉంటుందండి.
హ్మ్.
బీట్ చేసేది ఎవరిది ఉండదు.
హ్మ్.
ఆహా, ఎవరు బీట్ చేయడం అంటే ఉండదు.
హ్మ్. ఇప్పుడు అలా చేయాలన్నా గానీ ఎవరు సరిపోతారు?
చేయలేరు, చేయలేరు.
హ్మ్. ఎవరు పోటీగా?
ఆహా, అట్లా నిలబడే హే అసలు ఆ మాట అనాలంటే అసలు దాంట్లో అంటాడు కదా, ఒరేయ్ ఒరే రెడ్డి, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీ అబ్బజని రాయలసీమ గడ్డ మీద పుట్టుంటే నువ్వు కట్టింది మొలతాడైతే రారా రా, నా పేరులోని సింహం ఉందిరా, అది ఆకలేస్తే అన్నం తినదు, పౌరుషాన్ని తింటుంది, ఏం వస్తావా చూస్తావా?
<chuckles> ఇప్పుడు నువ్వు ఆ! <chuckles> ఇంకొక డైలాగ్ చెప్పరా? హ్మ్. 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 ఆ! <chuckles> ఆ! ఆ!
ఈ డైలాగు ఎవరైనా చెప్పమని చెప్పు ఇండస్ట్రీలో.
ఎవ్వరు అంటే ఆయనకే సెట్ అవుతది.
అంటే ఒకరిని ఒకరిని పోటీ పెట్టకూడదు, పెట్టలేం.
అవును.
ఎవరికి ఉండదు ఎవరికి ఉంటుంది. వీళ్ళు చేసేది వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేసేది వీళ్ళు చేయలేరు, ఎవరు చేసేది వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్. చిరంజీవి గారి డైలాగ్ ఒకటి.
సూపర్ ఆయన చిరంజీవి గారి డైలాగా, రారనుకున్నారా రా లేరనుకున్నారా, అదే రక్తం అదే పౌరుషం, జంక్షన్ జామ్ అయిపోద్ది.
మాకోసం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో
<laughs> జంక్షన్ జామ్ అయిపోద్ది.
ఏ ఏ కళారూపాలు ఏదో చూపించాలి
కళారూపాలు కాదు సార్. ఎందుకంటే మీ నుంచి అంత పర్ఫెక్ట్‌గా ఉంది. మీరంత మిమిక్రీ చేయగలరు. ఎవరినైనా ఇమిటేట్ చేసే అంత టాలెంట్ మీలో ఉంది.
అని అనుకుంటారు.
అని మేము గూడా అనుకుంటున్నాం. ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి లైవ్.
అవును అవును
ఖచ్చితంగా చూస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇండస్ట్రీలో ఒక నటుడిగా మీరు రాణిస్తున్నారు కదా!
అవును అవును.
అందులో ఒక క్యారెక్టర్ మిమిక్రీ ఆర్టిస్ట్‌గానే వస్తే మీరది చేస్తారా? లేదా ఇంకేదైనా రోలొస్తే అది చేస్తారా?
ఏ పాత్ర వచ్చినా కూడా నేను దాన్ని ఉపయోగపెట్టుకుంటా.
హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్ మాడా సార్ అని చెప్పేసి పాత యాక్టర్ ఉన్నాడు, మాడా సార్.
హ్మ్. హ్మ్.
ఆయన మంచి ఆర్టిస్టే, కానీ ఆయనకి అన్నీ ఈ పాత్రలే వచ్చాయంట,
హ్మ్. హ్మ్.
ఆ పాత్రలు వస్తున్నాయని చెప్పేసి ఆయన ఆగిపోనుంటే ఈరోజు నేను మీతో చెప్పను.
హ్మ్. ఓకే.
ఏ పాత్ర అయితే ఏంది, పాత్ర చేయాలంతే, మెప్పించాలి.
ఆ!
నేను ఒకటే మాట చెప్పా ఒకసారికి, నేను ఇనుముని, నువ్వు నిప్పు అయితే నన్ను కాల్చు, నీ ఇష్టం, నన్ను ఎలాగైనా ఉంచుకో, నేను వంగడానికి రెడీ.
హ్మ్. హ్మ్. వంగడానికి రెడీ.
నువ్వు నిప్పువా? నువ్వు నిప్పు అయితే నన్ను ఎలాగైనా కాల్చుకొని కొట్టి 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 వంచొచ్చు.
హ్మ్. <clears throat> అవును.
నేను ఇప్పుడు ఆల్రెడీ ఒకరు నన్ను ఒక పాత్రలోకి వంచారు, నువ్వు తిప్పుకోవాలి అంతే తప్ప ఎవరో సృష్టించిన పాత్ర ఆ పాత్రనే మీరు కూడా వాడుకున్నారనుకో, we are not creator.
హ్మ్. అంటే మీ మీద కొన్ని రూమర్స్ వచ్చాయి మాకు.
రోమర్సా?
అవునండి.
ఓ నీ బండ పడవ, నా మీద రోమర్స్ ఏంట్రా?
అడుగుదాం అనుకుంటున్నాం.
యాందది?
ఖచ్చితంగా వస్తాయి.
ఏ రోమర్స్ ఏంది?
ఒక ఆర్టిస్ట్ అన్నప్పుడు.
రోమర్స్ అంటావేంటి నా మీద రోమర్స్?
అది నిజమో కాదో మీరే చెప్పాలి మరి.
తెలిసిపోయిందా? అవేనా?
ఎలా అంటే ఇప్పటి వరకు కూడా మీరొక ఆర్టిస్ట్‌గా అందరికి తెలియకపోవడానికి కారణం ఏంటి అంటే, మీరు క్యారెక్టర్ వైస్‌గా కూడా ఏ సినిమాలో క్యారెక్టర్ వచ్చినా కానీ, మీరు రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తారు అని తెలిసింది.
ఎవరు?
ఏమంటారు? అంటే అంటున్నారు.
ఆ క్యారెక్టర్ రావడమే పెద్ద గగనం అయితే మళ్ళీ డిమాండ్ కూడా ఆడుందండి.
<laughs> అంటే మాకు తెలిసినంత వరకు ఇప్పుడు మీకంటే ఎక్కువ బయటున్న జనాలకే తెలుస్తది.
ఇప్పుడు డిమాండ్ చేయడానికి ముందు పాత్ర రావాలి కదా.
హ్మ్.
చెప్పాలి.
లేదండి.
ఏం లేదు. ఎలాంటి క్యారెక్టర్ వచ్చినా నాకు అది అదృష్టంగా భావిస్తాను.
ఎలాంటి పాత్ర వచ్చినా చేస్తా.
చేస్తారు.
ఏ పాత్ర అయినా చేస్తా.
చేస్తారు.
ఏదైనా చేస్తా.